నమస్తే అండి, Vijayawada properties for sale channel నుంచి నేను రాజశేఖర్ అండి. బందర్ రోడ్ తాడిగడపలో నేషనల్ హైవేకి అతి దగ్గరలో double bedroom west facing flat సేల్కుందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ నేషనల్ హైవే నుంచి అర కిలోమీటర్ దగ్గరలో ఉంటుందండి. ఇవి తాడిగడప అరవై అడుగుల రోడ్ ఫేసింగ్ ఫ్లాట్స్ అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, లిఫ్ట్ మరియు కార్ పార్కింగ్ ఉన్నాయండి. ఈ అపార్ట్మెంట్ చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలారండి. మీరు ఇక్కడ చూడొచ్చు. దీనివల్ల మంచి గాలి వెలుతురు వస్తుందండి. ఇది మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. మనకి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. దీని యొక్క టోటల్ ఎస్ఎఫ్టీ పదమూడు వందల పన్నెండు ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ ఏరియా తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. మరియు యాభై రెండు గజాల ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ బిల్డింగ్ క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఆరు సంవత్సరాల ఓల్డ్ బిల్డింగ్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఇందులో ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, ఒక మాస్టర్ బెడ్రూమ్, హాల్, కిచెన్ మరియు కామన్ ఏరియాస్ ఉన్నాయండి. ఈ ఫ్లాట్కు అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుందండి. ఫ్లాట్ ఓనర్ ఈ ఫ్లాట్ యొక్క ధర ముప్పై తొమ్మిది లక్షలు చెబుతున్నారండి. కొద్దిగా నెగోషియేషన్ ఉంటుంది. ఈ ఫ్లాట్కు సంబంధించిన మరిన్ని వివరాల కోసం ఈ కింది నంబర్ను సంప్రదించండి. బందర్ రోడ్లోని ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మరియు ప్లాట్లు అమ్మాలన్నా కొనాలన్నా ఈ కింది నంబర్ను సంప్రదించండి. మీరు మంచి రిటర్న్స్ కోసం ప్లాట్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే విజయవాడ పరిసర ప్రాంతాల్లోని gated community C R D A approved ventures ఉన్నాయండి. వాటి యొక్క వివరాల కోసం కూడా ఈ కింది నంబర్ను సంప్రదించండి. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోల కోసం ఈ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.